డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా అద్భుతంగా ఉంది. రోల్ మోడల్ పాలన,
కెమెరా కెమెరా
రోల్ మోడల్ పాలన చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు వచ్చి పుట్టిన తర్వాత ఏ నాయకుడు ఆ రకంగా చేయలేదు. ప్రతి ప్రతి సమస్యను తీసుకున్నాడు, లోతుల్లోకి వెళ్తున్నాడు, అండ్ అది ఫినిష్ చేసుకొని మళ్ళీ సమస్య పట్టుకోవట్లేదు. చాలా ఇన్స్పైర్గా ఉన్న లీడర్, విజనరీ ఉన్న లీడర్. I think ఫ్యూచర్లో సీఎం అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి.
చా- ఎంత మంచి చేసినా కూడా కొంతమంది నెగిటివ్ మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఏం చెప్తారన్న?
అందరికీ నచ్చాలని లేదు. ఇప్పుడు వంద మంది ఉంటే ఒక యాభై మంది అరవై మంది ఉంటాయి, but majority of the people supporting Pawan Kalyan.
Okay, అంటే లాస్ట్ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి డిఫరెన్స్ ఏంటి? జనసేన
అసలు నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. అసలు దాని ప్రభుత్వం అని కన్సిడర్ చేయాల్సిన పని లేదు. వాళ్ళకి ఒక ఏదో బై లక్ వాళ్ళకి వచ్చింది, వాళ్ళు అలా టైం పాస్ చేశారు తప్ప they are not done anything.
Okay. అంటే ఒక సీటు కూడా గెలవలే అన్నారు, కానీ వందకు వంద మార్కులు వచ్చినట్టు ఇరవై ఒక్క సీటుకి ఇరవై ఒక్క సీటు వచ్చింది. అంటే ఆపోజిట్ వాళ్ళకి ఏం చెప్తారు ఒక పబ్లిక్ గా?
సి అది నిజాయితీకి ప్రజ ప్రజలిచ్చే పట్టం కట్టిన ప్రజలిచ్చే ఒక మ్యాండేట్ అది. ఎంత నిజాయితీగా ఉన్నాడంటే అతను ఒక అబద్ధం చెప్పడు, చెప్ప చేయాల్సింది చెప్తాడు. సో ప్రజలు బాగా నమ్మారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు.
అంటే పవన్ కళ్యాణ్కి నెగిటివ్ చేసే వాళ్ళు కూడా ఆయన పాజిటివ్ గా మాట్లాడతాడు, పాజిటివ్ మంచి ఉంటే పని చేస్తాడు. ఎలా అనిపిస్తుంది అన్న?
అది నిజంగా మనుషుల్లో మహానుభావుడు అనడానికి ఇదే నిరసన నిదర్శనం. ఆ మనుషుల యొక్క చాలా కొంత స్వార్థపరంగా ఉంటాయి. మనకి ఓటేసినోడికి చేయాలి, ఓటేయనోడికి చేయకూడదని ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ విషయంలో అలా కాదు, అందరూ సమానమే. ఓటేసినా వేయకపోయినా అది అతను అతనిలో ఉన్న ఒక మంచి పాజిటివ్ మంచి గుణం అవుతుంది. సో అదే ప్రజలకు బాగా నచ్చింది.
ఓకే, కళ్యాణ్ గారిని చూస్తే ఫ్రీడమ్ ఫైటర్స్ లో మీకు ఎవరు గుర్తుకొస్తారు?
భగత్ సింగ్.
ఏ సందర్భాన అనిపించారు?
చాలాసార్లు ప్రభుత్వ వ్యతిరేక ప్రభుత్వ జీవోని చించడంలో కానీ, ఒక చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు ధైర్యంగా వెళ్ళి ఒక అలైన్ అలైన్మెంట్ని సెట్ చేయడంలో కానీ దేనికి తెగ భయపడడు. వర్షంలో రాత్రి చాలా అరెస్ట్ చేస్తారన్న ఒక టైంలో ప్రజలు వాటికి సపోర్ట్ చేసిన విధానం కానీ, ధైర్యంగా ముందుకెళ్ళిన విధానం కానీ చూస్తే భగత్ సింగ్ మళ్ళీ పుట్టాడేమో అనిపిస్తుంది.
రాబోయే రోజుల్లో ఎలాంటి అధికారంలో ఉంటాడు కళ్యాణ్ గారు?
Definitely no chief minister of Andhra Pradesh.
Thank you sir.